Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వాక్యాన్ని మనం చదువుదాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా నున్నవి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో మరి దేవుని యొక్క వాక్యములు మన జిహ్వకు ఎంతో మధురములట, అవి మన నోటికి తేనె కంటే తీపిగా ఉన్నాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున మన జిహ్వకు ఏది మధురముగా ఉంది? ఈ రోజున మన యొక్క నోటి నాలుకకు ఏది తీపిగా అనిపిస్తుంది అని మనము గమనించినట్లయితే, కొంతమందికి నా దేవుని బిడ్డలారా మన యొక్క నాలుక వ్యర్థమైనటువంటి మాటల చేత, లేకపోతే మరి తగుల చేత, జగడముల చేత, లేకపోతే మరి ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకుంటూ నా దేవుని బిడ్డలారా అసహ్యమైనటువంటి మాటల చేత ఆ నాలుక అపవిత్రపరచబడుతూ ఉంది. కానీ మధురమైనదిగా మారాలంటే, అపవిత్రమైనది నా దేవుని బిడ్డలారా మధురముగా మారాలంటే, చూడండి, మార మధురముగా మారినట్లుగా మన నాలుక మధురముగా మారాలి అని అంటే అది దేవుని యొక్క వాక్యానికి మాత్రమే సాధ్యము. హల్లెలూయా. ఆయన వాక్యము ఎటువంటిదంట? మన జిహ్వకు మధురమైనది. నా దేవుని బిడ్డలారా, మన నోటికి అది తేనె కంటే తీపిగా ఉన్నది. ఈ లోకములో తేనె కంటే మరి మధురముగా లేకపోతే తీయనిది ఏదైనా ఉంది అని అంటే ఏది లేదండి. కానీ తేనె కంటే తీయనిది ఏదైనా ఉంది అని అంటే అది దేవుని యొక్క వాక్యమే. హల్లెలూయా. కొంతమందికి నా దేవుని బిడ్డలారా దేవుని యొక్క వాక్యం అనేది ఎందుకో వాళ్ళకి చా అంతగా ఇష్టం ఉండదు. చాలామందికి చూడండి, పాటల మీద ఉన్నంత భక్తి, పాటల మీద ఉన్నంత శ్రద్ధ మరి దేవుని వాక్యం మీద ఉండదు. కానీ కొంతమంది కంట కొందరికంట ఆయన మాటలలో ఉన్న ఆ మకరందం, ఆయన మాటలలో ఉన్నటువంటి ఆ యొక్క మధురానుభూతిని నా దేవుని బిడ్డలారా వాళ్ళు ఎంత తీపిగా, ఎంత తేనె కంటే మధురముగా ఇష్టపడుతున్నారు అని అంటే దేవుని వాక్యం అంటది, వారు దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న వారు. హల్లెలూయా. దేవుని మాట కొరకు దేవుని సన్నిధికి వచ్చిన వారు, దేవుని యొక్క మాటను బట్టి కట్టుకోవటానికి, వాళ్ళ బ్రతుకులను వాళ్ళ జీవితాలను కట్టుకోవటానికి దేవుని సన్నిధిలో కూర్చున్నటువంటి వారు. కనుక ఈ రోజున మనం సన్నిధికి ఎందుకు వెళ్తున్నాం, దేవుని మందిరంలో ఎందుకు గడుపుతున్నాం అని అంటే దేవుని యొక్క మధురమైనటువంటి మాటలను మనం ఆస్వాదించటానికి వెళ్తున్నాం అన్న సంగతి మనము గమనించాలని దేవుని పేరట మనవి చేస్తున్నానండి. నా దేవుని బిడ్డలారా, ఆయన మాటలను ఎంతో శక్తి ఉంది కదా, ఆయన మాటలు ఎంతో జీవం ఉంది కదా. కనుక ఆ మాటలను మనము దేవుని సన్నిధికి వెళ్ళి మన గుండెల్లో దేవుని యొక్క మాటలను భద్రం చేసుకుని రావాలని ఒక సేవకురాలుగా నేను కోరుకుంటూ ఈ మాటలను నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాలం మందునైనా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. అయా, మధురమైన నీ మాటలు నైనా మా నోటికి తీపిగా తేనె కంటేనైనా మధురమైనవి కనుక నా ప్రభువా, అయా ఇటువంటి మధురమైన మాటలను నా ప్రభువా మా హృదయంలో భద్రము చేసుకోగలిగినటువంటి కృప తండ్రి మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.